ఇప్పుడు పని దోస్తులు ఒక్కడు లేకుండా వీకిరి.
అవుదురా.
వీడు వదులుకుంటూ ఉంటుండే, వీడు వాడు, వీడు వీకే, వాడు వీకే.
నీ కొడుకులు నేను ఇన్ని రోజులు నేను పంపించుకున్నాను.
ఎద్దులను కట్టేసి వస్తారు.
నేను ఇంతసేపు పడుకుంటా.
తర్వాత ఇట్లా బాత్రూమ్ పోతే చీర బయట కూర్చుంది. చాయ్ పెట్టేకుంటే చాయ్ పెట్టే వాళ్ళకి మా అక్క చేసిండు. అందరూ బయట కట్టేసి గడ్డి తెచ్చాను, అన్ని తెచ్చిండు గుట్ట బయట. అయితే నేను కొడుకుందనే పెట్టుకుంటే నీకు కంఫర్ట్ బాగా అవుతుంది. ఇంట్లో జర బోరు కనబడుతుంది. నాకు కూడా అందరు పోయిండ్రు అంటే ఇంకా ఎట్లా అనుకో, రాత్రికి ఎప్పుడు నిద్ర వస్తుందేమో అది. అంత గుర్తు.
మావాడు నా కండ్లోనే ఉన్నాడు.
అదే అంటున్నా.
వాడు కూడా నాన్న ఎక్కడ, నాన్న ఎక్కడ అంటున్నాడు.
పిల్లలు అంతే.
2-3 రోజులు అడుగుతున్నాడు. నిన్న అడిగిందంట, ఉదయం అడిగిందంట, ఉదయం లేస్తున్న అడిగిందంట, మధ్యాహ్నం అడిగిందంట, ఇప్పుడు సాయంత్రం కూడా అడిగిందంట.
ఇంకా టైం కూడా లేకుంటే వాడు కానీ నీ కొడుకు ఉందా క్రికెట్? ఓకే, ఎవరు ఫోన్ చేసిలేరు, ఇక పోయి చూస్తే ఫోన్ చేస్తే ఎవరు చేసలేరు. నేను ఒక్కడే చేసినాడు. మరి ఆ తగ్గదు. ఇప్పుడే తగిలిపోతున్నాను.
తొందరగా కట్టేసి రాపో మరి. కట్టేసి రా అంటే రమ్మని.
కట్టేసి దోమలు కొట్టుకుంటాయి. మళ్ళీ భజన పోతారా మళ్ళా? ఈడ కూడా నడిచిందాడు ఇప్పుడు కింద.
కదా.
ఈడ బీడ.
ఏముందల్లా?
తింటాలంట.
ఇది ఎఫ్ఎంసి ప్రకారం అండి. వరి గుల్క వరి చేనులో వేస్తారు. 15 రోజుల నాడు గంటలకు సంబంధిస్తారు. నూట రైతులకు చెప్పాలంటే యాక్చువల్లీ ఇది స్టీమ్ బేరర్ అనే ఒక పురుగు ఉంటుంది. ఆ పురుగు చావడానికి వేస్తారు. అది చావడం, ఆ పురుగు చచ్చిపోవడం వల్ల పిలకలు అనేవి అధికంగా వస్తాయి. ఇది కూడా సేమ్ డైమండ్ జిఆర్ అని డైమండ్ గ్రాన్యువల్స్లో వచ్చింది. ఇది కూడా సూపర్ పనిచేస్తుంది. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ అని చేయండి, లేదంటే కాంటాక్ట్ నెంబర్ చెప్పండి. మీకు ఏమేమి ప్రాబ్లం ఉందో చెప్తాను. ఏదైనా రోగాలు ఉన్నా కూడా వరిలో కానీ ఏదైనా పంటలో. ఇది ఒకటి నాటి ఉంది. నాటి ఇది ఎలాంటి రోగమైనా వస్తుంది. సిస్టమిక్ ఫంగిసైడ్ అనేది ఇది మీకు చూపిస్తాను కెమికల్. ఇక్కడ సిస్టమేటిక్ ఫంగిసైడ్ చాలా బాగుంటుంది. ఇది కొట్టుకోవాలి. ఏదైనా రోగం వచ్చినప్పుడు ఇది కొట్టుకోవాలి. ఇంకో పాలిమర్ బిఎస్ఎఫ్ వాళ్ళు వచ్చింది. ఇది బయర్ కంపెనీ. ఇది వచ్చేసి పాలిమర్ అనేది బిఎస్ఎఫ్ వాళ్ళది. సూపర్ ఉంటుంది.
మీకు ఏదైనా కావాల్స్తే ఆర్డర్ పెట్టండి, లేదా కామెంట్ చేయండి, నేను చూస్తాను. ఇది కూడా ఎక్సలెంట్ ఉంది చూడండి. ఇదైతే సూపర్ పనిచేస్తుంది, పిలకలు కూడా అధికంగా వస్తాయి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి. కామెంట్ వస్తలేదు. చాలా చెప్పండి. ఇంకేదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. మీకు వరిలో కానీ పత్తిలో కానీ, పత్తి విత్తనాలు కూడా వస్తాయి నెక్స్ట్, అది కూడా వీడియో. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీ నా దాంట్లో ఉంటాయి అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి చాలా మటుకు. ఇది చూడండి, ఈ పిఐ వాళ్ళ నామినీ గోల్డ్. ఇది వరిలో కలుపు నివారణ కోసం కొడతారు. ఇది బాగా పనిచేస్తుంది. ఇది కూడా కలుపు కోసం అంటే ఇది ఒకటి. కౌన్సిల్ యాక్ట్ ఏమంటే వచ్చింది కొంచెం, ఇది బయర్ కంపెనీ వాళ్ళది. ఇది కూడా సూపర్ పనిచేస్తుంది. ఇది కూడా కలుపు కోసమే. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను చేస్తాను, సందేహాలు తీరుస్తాను.
ಒಳಗ
మీకు ఏదైనా డౌట్స్ ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తలేరు కదా. వర్షంకి కావాల్సిన మీకు ఇప్పుడు యాసంగిలో వరి ఎక్కువ ఉంటుంది కాబట్టి అందరికీ ప్యాడీ బెల్ట్ కాబట్టి కొందరు చాలా మంది ప్యాడీ ఎక్కువ వేస్తారు కాబట్టి దానికి తగ్గట్టు దానికి సంబంధించినవే నేను వీడియో చేస్తున్నాను. చూడండి.
మీకు ఏమైనా సందేహాలు మెసేజ్ చేయండి.